అదుగో మన గోడకు వెలిగా అతడు నిలుచుచున్నాడు. వెలిగా నిలుచుచున్నాడు అనే మాట ఇంగ్లీష్లో ఏ రీతిగా ఉంది అనగా రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం, Behold there he stands behind our wall. ఆయన మన గోడకు అవతల నిలిచి ఉన్నాడు. గోడ అనే మాట మనం ఆలోచిస్తున్నప్పుడు మన మనసులోనికి కొన్ని గోడలు రావాలి. నెంబర్ వన్, మధ్య గోడ. యూదులకు అన్యులకు మధ్య ఉన్న గోడ. ప్రియులారా, ఈ యూదులకు అన్యులకు మధ్య ఒక గోడ ఉంది. అందుచేతనే యూదులు సమరయులతో మాట్లాడరు. యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో చూస్తే ఆ సత్యాన్ని మనం చూస్తాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం, ఆ సమరయ స్త్రీ మాట్లాడుతుంది యేసయ్యతో, యూదుడు అయిన నీవు సమరయ స్త్రీవైన నన్ను దాహమునికమని ఎలాగు అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు, వారు స్నేహం కూడా చేయరు అండి. యూదులకు సమరయులకు ఉన్న ఈ మధ్య గోడ, ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, యేసు ప్రభువారు సిలువలో మరణించడం ద్వారా ఈ మధ్య గోడ కొట్టివేయబడింది అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. పౌలు గారు రోమా సంఘానికి ఇలా వ్రాశారు. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, కాబట్టి నా అతిశయ కారణం ఎక్కడ? అది కొట్టివేయబడును. ఎట్టి న్యాయమును బట్టి అది కొట్టివేయబడును? క్రియా న్యాయమును బట్టి కాదు, విశ్వాస న్యాయమును బట్టి. కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వలనే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము. ముప్పై ఒకటి వచనం వరకు మీరు చదవండి. ఈ మధ్యపు గోడ యేసు ప్రభు వారిలో కొట్టివేయబడింది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి దేవునిలో మనకున్న ఈ యొక్క విభేదములు, ఆ మధ్య గోడ యేసు ప్రభువారి యొక్క మరణము, భూస్థాపన, పునరుద్ధానాలు కొట్టివేయబడింది అనే సత్యాన్ని గమనించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.
తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకల్, ఆంటీ, ఈ అన్గాడ్లీ కల్చర్లో, అన్గాడ్లీ సొసైటీలో గాడ్లీగా మనం జీవిస్తున్నామా అని ఒక్క ప్రశ్న వేసుకోవాలి. ఎన్ నెంబర్ ఆఫ్ టెంప్టేషన్స్, మనం వర్ణించలేని సంబంధాలు చూస్తున్నాం, వర్ణించలేని ప్రవర్తనలు చూస్తున్నాం, వర్ణించలేని ప్రవర్తనల్లో మనుషులు చేస్తున్న పనులు కానీ మాట్లాడుతున్న మాటలు మనం వింటూ ఉన్నాం.
మనము జాగ్రత్త పడి ఆత్మీయంగా జీవిస్తున్నాము. కొంతమంది మరణాలు మనకు పాఠం నేర్పియాలి. వారి జీవితం ఎంత ఆదర్శంగా జీవించారో, వారి మరణం తర్వాత వారి ప్రభావం మనపై ఏ విధంగా ఉంది, లేకపోతే వారు ఏమైనా తప్పులు చేస్తుంటే ఆ తప్పులు మనం చేయకుండా సరిదిద్దుకునే విధంగా మనం జీవిస్తున్నామా అనేది ఒక్క ప్రశ్న వేసుకుంటే ఈరోజు మీ జీవితాలు బాగుపడతాయి. ఈ యాభై ఏడో అధ్యాయంలో నీతిమంతులకి పాపులకున్న తేడాలో నీతిమంతులు మరణిస్తే వారు విశ్రాంతిలోకి వెళ్తారు. వారు సమయానికి ఉంటే ముందు వారు మరణిస్తారు. ఎవరికి అర్థం కాదు, లేకపోతే ఎవరు పట్టించకపోవచ్చు. కానీ దేవుడు రాబోతున్న ఆ కీడు నుంచి దేవుడు వారిని తప్పిస్తున్నారు. ఈరోజు నీ నా జీవితాల్లో మనం ఆలోచిస్తాం, నీతిగా ఈ అవినీతి కలిగిన ప్రపంచంలో నీతిగా మనం జీవిస్తున్నామా, ఆత్మీయంగా మనం జీవిస్తున్నామా ఈ ఆత్మీయత లేని ప్రపంచంలో అనే ప్రశ్నకి జవాబు నీ దగ్గర నా దగ్గరే ఉంది. ఆలోచించండి. ఒక క్లాస్ రూమ్లో ఒక్క క్వశ్చన్కి మనకి తెలియని ఆన్సర్ ఎవరైనా పక్కవాడిని ముందు వాడిని అడిగితే మనం సిద్ధపడిపోతుంటాం. ఎవరైనా ఇంట్లో ఎవరైనా మరణిస్తే మన టర్న్ కూడా వస్తుంది, కాబట్టి మనం సిద్ధపడుతున్నామా? ఒక్కసారి ఆలోచించండి. విలువలు లేని లోకంలో, డబ్బుమయంలో జీవించే లోకంలో మనం జీవిస్తున్నాం. నాన్నగా విలువ లేదు, కన్నవారు అనే విలువ లేకుండా ఉన్న ప్రపంచంలో జీవిస్తున్నాం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నీ జీవితంలో నీకు విశ్రాంతి ఇచ్చే దేవుడు నిన్ను ఆత్మీయతలకు నడిపించాలని ఆశ కలిగి ఉన్నారు. ఆ ఆత్మీయ ఆ నీతిగా నువ్వు జీవించాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుడి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే నీ జీవితంలో దేవుడు విశ్రాంతిని అనుగ్రహించునుగాక. నీతిగా నువ్వు జీవించి అనేకులకి ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను నడిపించి దీవించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరూ మరవకండి.